ఓం సాయిరామ్. శ్రీ సాయి దివ్య పూజ అధ్యాయం -2. మద్యపానం వదిలెను. శకుంతలాబాయి తన ఇంట్లో మరియు 2-3 ఇళ్లలో పనిచేసుకొని తమ జీవితం గడిపేది. తనకు పెండ్లికొచ్చిన కుమార్తె ఉంది. తనతో పాటు ఇళ్లలో పనిచేయటానికి తోడుగా తన కుమార్తెను కూడా తీసుకొని వస్తుండేది. తన భర్త మద్యపానం చాలా చేసేవాడు. ఎలక్ట్రిక్ వైరింగ్ పని తెలిసినవాడు. కానీ పని చేయటానికి వెళ్ళేవాడు కాదు. చాలా గొడవ మనిషి. ఏ రోజైనా కొంత సంపాదన వచ్చినా తన తాగుడికే ఖర్చు చేసేవాడు. ఇంట్లో ఒక్క నయా పైసా ఇచ్చేవాడు కాదు. నా ఇంట్లో రోజు ప్రొద్దున సాయంత్రం శ్రీ సాయి పూజ హారతి చేయటం చూసి ఆమె మనసులో ఆశ కలిగింది. తన దుఃఖం నాతో చెప్పుకుంటే తీరుతుందని నా వద్దకు వచ్చి తన బాధను చెప్పుకుంది. నేను శ్రీ సాయి దివ్య పూజ గురించి శకుంతలకు వివరంగా చెప్పి తన భర్తను ఒక ఆదివారం నాడు మా ఇంట్లోని శ్రీ సాయి దర్బారులో బాబాగారి శ్రీచరణకు నమస్కారం చేయించి విభూది తీసుకుని వెళ్ళమన్నాను. ఆమె అదే విధంగా చేసింది. ఆదివారం నాడు తన భర్తతో కలిసి వచ్చి శ్రీ దివ్యపూజ చేయటం కొరకు సంకల్పం చేసుకొని బాబాగారి నమస్కరించి విభూదిని పెట్టుకుని వెళ్ళింది. కొద్ది రోజుల్లోనే ఆమె భర్త మద్యపానం చేయడం మానేశాడు. తన పని మొదలుపెట్టి వచ్చిన డబ్బంతా శకుంతల చేతిలో పెట్టేవాడు. అంతేకాదు, తన కుమార్తె వివాహం కొరకు డబ్బు దాచడం మొదలుపెట్టాడు. కొద్ది నెలల తర్వాత ఆ క్షణం వచ్చింది. శకుంతల కోరిక విధంగానే వాళ్ళ అమ్మాయి వివాహం సంతోషంగా జరిపించారు. ఇప్పుడు శకుంతల బాబాగారి అనన్య భక్తురాలు. ఇదే సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.